విశాఖ గాజువాక కూటమి ప్రభుత్వం చేసిన తప్పులను ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ను తన ఇంట్లో మర్యాదపూర్వకంగా కలిసిన శ్యామల లడ్డు విషయాన్ని మళ్లించేందుకు దాడులు చేస్తున్న కూటమి అని అన్నారు.
విషయం అసలు ఇప్పుడు ఏమైపోయిందంటే ఏదో చేద్దాం అనుకున్నారు, మసిపూసి మారేడుకాయ చేసి మన మీద బట్టకాల్సి మీదే సేద్దాం అనుకుని ట్రై చేశారు. అది బెడిసి కొట్టింది వాళ్ళకే తిరిగి మళ్ళీ అది అందులో కల్తీ ఏం జరగలేదు అని చెప్పి, అడల్ట్రేషన్ ఏం లేదు, జంతువుల కొవ్వు లేదు అని చెప్పి సిట్ రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మొహాలు మొహాలు చూసుకునే పరిస్థితి. ఏం చేయాలి ఇప్పుడు? మనమేమో ఇంత పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చాం, హడావుడి చేస్తాం. ఒక పెద్ద మనిషి అయితే పీపీపీగా ఏకంగా అసలు మెట్లు కడిగేసి వేషం వేసేసుకుని ఇంత పెద్ద నామాలు బొట్లు పెట్టేసుకుని ఇంత హడావుడి చేసిన తర్వాత తప్పు వాళ్ళదే అని తెలిసారు, తెలిసిపోయింది కదా ఇప్పుడు మరి. సో దాన్ని ఎలా కప్పిపుచ్చాలి? అందుకని చెప్పి ఈ దాడులు చేసి ఇలా ఇళ్ల మీదకి వచ్చి ఇలాంటివి చేసి డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ కూడా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు నిన్న వైసీపీ మీద.
పవన్ కళ్యాణ్ గారు ఎంత ఘాటుగా వ్యాఖ్యలు చేసినా ఆ పొగ ఆయన క్యాంపస్ ఆఫీస్ దాటి బయటికి కూడా రాదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఆయన చేసింది తప్పుడు ప్రచారం అనే విషయం ఈ రోజున స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. చిన్న విషయమా అండి? మీరు దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకుంటారా? లడ్డు అంటే ఏంటి? మీ ఇంట్లో చేసుకుని తొక్కుడు లడ్డు అనుకుంటున్నారా ఏంటది? పవిత్రమైన తిరుమల లడ్డు అది. ఆ తిరుమల లడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసి ఈ రోజున మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కల్తీ జరిగిందని చెప్పి అబద్ధాలు ప్రచారాలు చేసి ఈ రోజు మీరు ఎంత పొగలు పెట్టినా ఆ పొగ మళ్ళీ మీకే అంటుకుంటుంది. Get ready. అందరికి నమస్కారం. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం రోలుగుంట గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా ఎంతో విశిష్ట కలిగిన గౌరీ పరమేశ్వర్ల జాతరకి ఈరోజు నేను పాల్గొనడం జరగబోతోంది. అందులో భాగంగానే డిస్ట్రిక్ట్ పార్టీ ప్రెసిడెంట్ అలాగే ఎక్స్ మినిస్టర్ గౌరవ శ్రీ గుడివాడ అమర్నాథ్ గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి వారి నివాసానికి రావడం జరిగింది. సో చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి. అయితే ఈ జాతర మహోత్సవంగా జాతర సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఈ రోజు ఆ జాతర పూర్తి చేసుకుని రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇక్కడున్న లోకల్ ఇష్యూస్ అన్ని కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. అది లడ్డు వివాదం నుంచి, గీతం భూముల దగ్గర నుంచి, ఉల్సాకి వీళ్ళు కట్టబెట్టిన తొంభై తొమ్మిది పైసలకి కట్టబెట్టిన భూముల గురించి అన్నిటి గురించి కూడా సమగ్రంగా రేపు ఉదయం పదకొండున్నర గంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మాట్లాడదాము.
చెప్పండి మేడం.
అందరికి నమస్కారం. అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో జరుగుతున్నటువంటి రోలుగుంట గ్రామంలో జరుగుతున్న గౌరీ పరమేశ్వరుల జాతరకి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ రోజున ఆ పరమేశ్వరి అనుగ్రహంతో నేను ఆ జాతరలో పాల్గొనబోతున్నాను. అందులో భాగంగానే ఈరోజు district Y S R Congress party president Gudivada Amarnath గారు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది ఈ జాతరలో పాల్గొనడము. అలాగే జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ కూడా చూస్తూ ఉన్నాము. దేవుణ్ణి కూడా అడ్డం పెట్టుకుని ఎలా రాజకీయాలు చేస్తున్నారో ఈ కూటమి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. అంటే కాదేది అనర్హం అన్నట్టు తయారైంది వాళ్ళ కూటమి పరి- కూటమి ప్రభుత్వంలో. ఆఖరికి దేవుడు కూడా అనర్హులు కాలేకపోతున్నారు వీళ్ళ రాజకీయాల్లో భాగంగా. సో ఆ ఈ రోజు వెళ్ళే గౌరీ పరమేశ్వర్ల జాతరలో కూడా నేను దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి ఇరవై తొమ్మిదిలో న్యాయం గెలవాలి, నిజం గెలవాలి. ప్రజలు ఆల్రెడీ అర్థమవుతోంది వాళ్ళకి ఎటువంటి కళ్ళబొల్లి హామీలు చెప్పి ఇప్పుడున్న అధికారులు అధికారంలోకి వచ్చారు, ఎలాంటి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు, ఎలా మోసం చేసి అధికారంలోకి వచ్చారని ప్రజలకు అర్థమైంది. అందుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా, అది గుంటూరు కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, ఈ రోజు చూసుకుంటే జన సందోహం, జన సముద్రం రోడ్ల మీదకి వస్తున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. ఇదేది కూడా అంటే మోసం చేస్తే ఇలా రారు జనాలు ఎవరు కూడా. అంటే మీ చంద్రబాబు నాయుడు గారు కూడా పర్యటనలకు వెళ్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యటనలకు వెళ్తా ఉన్నారు. ఎవరు లేకపోయినా దండాలు పెట్టుకుంటూ వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. చుట్టూ చూస్తే అక్కడే ఉండదు, అంతా ప్రమోషనల్ స్టంట్. కానీ జగనన్న విషయంలో అలా ఉండదు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వికలాంగులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇళ్లలోంచి రోడ్ల మీదకి వచ్చి ప్రేమతో జగనన్నను ఒక్కసారి కలిస్తే చాలు అన్న ఆనందంతో, ఆయన ఉన్నారు అన్న ధైర్యంతో, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో ఆయన వస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్న కళ్ళు ఎంతో మంది ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ తీసుకున్నారు, దానికి తగ్గట్టుగా వర్క్ చేస్తున్నారు. కార్యకర్తలు కూడా, మా పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు కూడా అంతే సంసిద్ధంగా ఉన్నాము, కష్టపడి వర్క్ చేస్తున్నాము. మేం చేసుకున్న మంచి ఏదైతే ఉందో అది జనాలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. మేక్ ఆంధ్ర గ్రేట్ అగైన్ అంటూ అన్న చేసిన మంచి పనులన్నీ కూడా మనం ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అన్నీ కలగలిపి దేవుని ఆశీస్సులతో మళ్ళీ అన్న గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర సీఎం అవ్వాలని కోరుకుంటూ ఈ కూటమి కుట్రలు బద్దలవ్వాలి, ఈ కూటమిని అధికారం నుంచి దింపాలి అనే విధంగానే ఈరోజు ఆ దేవుడిని కూడా ప్రార్థించడం జరుగుతుంది.
Thank you.